తెలుసు తెలుసు, చూసినా ఉన్నది కర్త కర్మ క్రియ అని చెప్పేసి మొన్న ఎవరో పెట్టింది నాకు దీనిలో ఉన్న దాంట్లో. అంటే తీసుకొచ్చింది మనం ఈ ప్రాంత ప్రజలకు ఉపయోగపడాలి, మనం ఎప్పుడు చెప్పుకోలే, కావాలని చెప్పేసి ఇక్కడ పెట్టించినాం. దానికైనా ఖర్చు కూడా ఒక్క రూపాయి కూడా ఎవడు పెట్టలే, నేనే తీసుకొచ్చి పెట్టేసి ఇక్కడ మొత్తం కూడా కేటీఆర్ తీసుకొచ్చి కొంత ఇనాగ్రేషన్ చేపిస్తే ఒక ప్యాకేజ్ అయిపోయింది, మిగతా రెండు ప్యాకేజ్ నడుస్తాయి. వచ్చే 3 నెలల్లో 4 నెలల్లో ఏదైతే అనుకున్నామో పీసర కావచ్చు, శ్రీపతిపల్లి కావచ్చు, లేకపోతే ఇక్కడ నీళ్లు బరాబరిగా వస్తాయి. రాకపోతే దాన్ని వెంటబడి కొట్లాడి తీసుకొని వస్తాం. కాబట్టి ఆ దొంగలుగా తీసుకొచ్చింది. 1000 కోట్లు తెచ్చిన అంటాడు కడియం శ్రీహరి, ఎక్కడ తెచ్చిండు? 1000 పైసలు కూడా తీసుకురాలే, ఒక్క రూపాయి కూడా తీసుకురాలే. ఇవాళ ఆయన పోయింది కాబట్టి మిగతా వాళ్ళు పోవాలని చెప్పేసి కొంతమంది పేపర్ వాళ్ళతో వాళ్ళతో వీళ్ళతో మాట్లాడేసి టీవీలలో పల్లా రాజేశ్వర రెడ్డి సరిగ్గా కాన్స్టిట్యున్సీలో ఉండట్లేదు, లేకపోతే పల్లా రాజేశ్వర రెడ్డి అసెంబ్లీలో సరిగ్గా మాట్లాడలేదు, పల్లా రాజేశ్వర రెడ్డి కూడా పక్క సూపులు చూస్తున్నట్టు అని చెప్పినాం. పక్క సూపులు, పై సూపులు, కింది సూపులు చూడటానికి నేను కడియం శ్రీహరిని కాదు. నేను బరాబరిగా ఎట్టి పరిస్థితుల్లో మనం 5 సంవత్సరాలు మనకి ఎన్నిక ప్రజలు ఇచ్చిండ్రు, గులాబీ జెండా మీద ఇచ్చిండ్రు. ఆ 5 సంవత్సరాలు కూడా అంటే మనకి ఇచ్చిన దాంట్లో ఏదైతే వాళ్ళు చేసిండ్రో దాన్ని కట్టుబడి అదే గులాబీ జెండాని పట్టుకొని ఉంటుంది తప్ప ఇంకో దగ్గర పోయేది లేదు. ఎవడెంత మన మారినా కూడా మనం చివరి ప్రాణం ఉన్నంత వరకు కూడా అలానే ఉంటాం. అది కూడా మొత్తం కూడా మీ అందరు కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, ఇవాళ 4 వస్తున్నాయి కొత్త పథకాలు. దానిలో మీరు అందరూ కూడా రేషన్ కార్డులు నాలుగిట్లలో కూడా మీరు అందరూ కూడా ఖచ్చితంగా నిలదీయాల్సిన అవసరం ఉంటుంది. ఒకటి, రేషన్ కార్డులలో కొద్ది మందికి ఇస్తున్నారు, మిగతా వాళ్ళకి ఇవ్వట్లేదు. ఎందుకు వాళ్ళకి ఇచ్చిండ్రు, మాకు ఎందుకు ఇయ్యరని చెప్పేసి ఖచ్చితంగా రేపు గ్రామ సభ పెట్టినప్పుడు మాకు కూడా అర్హత ఉన్నది, మా కుటుంబ సభ్యులు కూడా ఇవాళ వేరే విడిపోయి.